Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ ఎంతో రుచికరమైన pesarattuని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ pesarattuని అల్లం చట్నీ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ pesarattuని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. గిన్నె తీసుకుని 2 కప్పుల వరకు పెసలను వేసుకోండి. పొట్టు పెసరపప్పుతోటైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ గ్లాసు రేషన్ బియ్యాన్ని అయితే తీసుకోండి. రేషన్ బియ్యం అయితే కొంచెం జిగురుగా ఉండి దోశ అనేది మనకి బాగా వస్తుంది. ఈ రేషన్ బియ్యం లేని వాళ్ళు ఏ బియ్యం అయినా సరే తీసుకోండి. వాటర్ వేసుకుని బాగా 2 సార్లు కడిగి ఆ వాటర్ని వంచేసి పెసలు ములిగేంత వరకు మళ్ళీ వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక నైట్ అంతా అలా ఉంచేయండి. తెల్లారేసరికి మనకి ఈ విధంగా అయితే నాని ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండర్లో వేసుకుందాం. ముందుగా కొంచెం వాటర్ వేసుకుని సగం పెసలను అయితే వేసుకోండి. పెసలన్నీ ఒకేసారి వేసామంటే గ్రైండ్ స్టక్ అయిపోయి తిరగటం ఆగిపోతుంది. మనం గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత మిగతా సగాన్ని కూడా ఈ విధంగా వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు అలాగే 2 ఇంచుల అల్లం ఈ విధంగా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. దీంట్లోకి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా నలిగిన పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. పిండినంతట్లో వాటర్ కలపకుండా ఒక గిన్నెలో కొంచెం పిండిని తీసుకుని వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకుని ఈ విధంగా పలచగా దోశనైతే వేసుకోండి. పెనం మరీ హీట్ ఎక్కకూడదండి. బాగా హీట్ ఎక్కిందంటే దోశ అంటుకుపోయి సరిగ్గా రాదు. మీడియం హీట్లో వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు వేసుకోండి.
ముందే మనం పిండిలో పచ్చిమిర్చి, అల్లం వేసాం కాబట్టి ఇప్పుడు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం జీలకర్రను కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. దీనికైతే కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకుంటే పెసరట్టుకి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఈ pesarattu పల్చగా ఉంటుంది కాబట్టి ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఈ పెసరట్టుని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. దీన్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇలా మనకు ఎన్ని పెసరట్లు కావాలితే అన్ని పెసరట్లు ఈ విధంగా వేసుకోవచ్చు.
అంతేనండి, కరకరలాడే ఎంతో టేస్టీగా ఉండే pesarattu తయారైనట్టే.
ఈ విధంగా చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.